నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక పెక్యూలియర్ కేసు మీకు చెప్పాలనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మేఘాలయ హైకోర్టులో ఒక పిటిషన్ డిస్మిస్ చేస్తే దాని మీద అపీల్కి గౌరవ సుప్రీంకోర్టులో ఫైల్ చేయాలని భారత ప్రభుత్వం డిసైడ్ చేసి ఫైల్ చేసింది. ఇట్లా ఢిల్లీలోని సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది, జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ. చాలా ఆశ్చర్యపోయారు. మీకు టైం వేస్ట్ చేయడానికి ఇటువంటి అప్పీల్ ఫైల్ చేస్తారా? వేరే టైం లేదా? వేరే ఫైల్ చేయలేరా? ఇట్లా టైం వేస్ట్ చేస్తూ అనవసరమైన విషయాలకి ఇంత ఇంత డబ్బులు పెట్టి సుప్రీంకోర్టులో ఫైల్ చేయడము, సుప్రీంకోర్టు టైం వేస్ట్ చేసినందుకు భారత ప్రభుత్వము 5 లక్షల రూపాయలు Armed Forces Battle Casualties Welfare Fund, Canara Bank branch ఢిల్లీకి కట్టాలి నష్టపరిహారంగా. ఇంకొకసారి ఇటువంటి కేసులు మీరు ఫైల్ చేయడానికి వీలు లేకుండా ఇట్లా నష్టపరిహారం చెల్లించాలనే ఉద్దేశంతో మీకు మేము ఆదేశాలు ఇస్తున్నాము అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? సుప్రీంకోర్టుకి ప్రైవేట్ ఇండివిజువల్ అయినా, భారత ప్రభుత్వం అయినా, రాష్ట్ర ప్రభుత్వాలైనా అందరూ సమానం అని చెప్పడానికి, అనవసరమైన కేసులు ఇటువంటివి ఫైల్ చేసి కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పడానికి ఇట్లా ఖర్చులు కట్టాలి. అటు ప్రభుత్వం అయినా, ఇటు ఇండివిజువల్ అయినా, ఏ కంపెనీ అయినా టైం వేస్ట్ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ. భారత ప్రభుత్వం 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఫాల్స్ కేసు వేసినందుకు, టైం వేస్ట్ చేసి ఇటువంటి కేసులు సుప్రీంకోర్టులో ఫైల్ చేసినందుకు కట్టాలి అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం గౌరవ సుప్రీంకోర్టు భారత ప్రభుత్వానికి ఆదేశించింది, ఇంకోసారి ఇటువంటివి ఫైల్ చేయకుండా. Thank you.